Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు, ఎంతో కష్టపడి సర్వేశ్వరుని యొక్క అనుగ్రహంతో చాలా చక్కగా ఉంది ఇల్లు అన్నారు అందరూ. మీరు నిద్రపోదామని పడుకుంటే నిద్ర మాత్రం పట్టట్లేదు. గృహ నిర్మాణం పూర్తయిన తరువాత, గృహప్రవేశం చేసిన తరువాత, సత్యనారాయణ స్వామి వ్రతం కూడా పూర్తయిన తరువాత, 10 మందికి భోజనాలు పెట్టిన తరువాత ఆ రోజు రాత్రి నిద్రించే సమయంలో మీకు నిద్ర పట్టడం లేదు. అంతేకాకుండా దుస్వప్నాలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. దీని వెనకాల దాగిన పరమార్థం ఏమిటి, ఎందుచేత ఇలా జరుగుతోంది అని చెప్పేసి కనుక ఆలోచన చేసినట్లయితే దీని వెనకాల దాగిన పరమార్థం నరఘోష, నరదృష్టి. అబ్బో ఇల్లు కట్టాడే, వామ్మో బాగా సంపాదించాడే, ఆహా అని చాలామంది లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు. ఒకడు బాగుపడుతుంటే చూసి ఆనందపడే వాళ్ళ సంఖ్య తక్కువ కదండి. అందుచేత ఈ యొక్క ప్రభావం నుంచి మీరు బయటపడాలనుకుంటున్నారా? మీరు తప్పనిసరిగా మీ ఇంటిలో మధ్య హాలులో పిల్లన గ్రోవి కృష్ణ పరమాత్మకు చాలా ఇష్టమైంది. ఆ పిల్లన గ్రోవులు రెండు తీసుకొని ఇట్లా దీనికి ఎరుపు రంగు కలిగినటువంటి దారాన్ని కట్టి ఇంటి హాలు మధ్యలో తగిలించండి. ఇలా గనక తగిలించినట్లయితే రెండు ఫ్లూట్లు తీసుకొని ఈ విధంగా కనుక తగిలించినట్లయితే మీ ఇంటికి పట్టినటువంటి నరఘోష తొలగిపోతుంది. మీకు హాయిగా ఆనందంగా నిద్ర పడుతుంది. చాలా మంచి జరుగుతుంది. సింహద్వారం గడప పై భాగాన కూడాను వేలాడకట్టడంలో తప్పు లేదు. చాలా చక్కటి ఫలితాన్ని పొంది తీరుతారు. ఇలా కుదరని వారు ఫ్యాన్ రాడ్కు, మీ ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది కదా మధ్య హాల్లో, ఆ ఫ్యాన్ రాడ్కైనా సరే ఇరువైపులా ఎర్రని దారంతో కానీ కాపర్ వైర్తో కానీ కట్టండి. ఫ్యాన్ తిరిగేటప్పుడు ఆ గాలి ఫ్లూట్ రంధ్రాలలోకి వెళ్ళి ఒక సంగీతం వలె వచ్చి ఇల్లంతా కూడాను వ్యాపించి ఇంటిలో ఉన్నటువంటి బ్యాడ్ ఈవిల్స్, దుష్ట శక్తుల యొక్క ప్రభావం పారిపోతుంది. అందుకే పిల్లన గ్రోవి ఎంత గొప్పది. పిల్లన గ్రోవి పిలుపు అన్నారు చూసారా? ఆ పిల్లన గ్రోవితో పరమాత్మ పిలుస్తాడన్నమాట. ఆ కృష్ణ పరమాత్మే మీ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా బాధ ఏముంది చెప్పండి. అందుకనే పిల్లన గ్రోవితో వాస్తురీత్యా సంభవించేటువంటి ఆ యొక్క ప్రభావాల్ని తొలగించడమే కాకుండా నరఘోష, నరప్రభావం, నరదృష్టి నుంచి కూడా మీరు బయటపడటానికి అద్వితీయము ఆనందము అయినటువంటి ఈ విధి విధానాన్ని మీరు పాటించి ధన్యులు కండి. సర్వే జనా సుఖినో భవంతు.